ఇంటికాడ పిల్ల జల్లా ఎట్లా ఉండ్రో.
వీళ్ళ పని చూడండి ఎట్లా ఉందో. పొద్దున్న పిల్లలను అనక అందరినీ వదిలేసి ఇలా మనం పారేసిన ప్రతి ఒక్క ఏదైనా సరే, గలీజ్ అయినా సరే, మంచి అయినా సరే, వాళ్ళన్నీ సాఫ్ చేసి తీసి క్లీన్ చేసి పెట్టి వాళ్ళు వెళ్ళే టైం కల్లా పిల్లలు ఉండరు ఇంటి దగ్గర. ఎవరైనా స్కూల్కో ఎక్కడన్నా వెళ్ళిపోతూ ఉంటారు. వాళ్ళ కష్టం నిజంగా చెప్తున్నా, ఎవరైనా సరే ఇలాంటి వాళ్ళు మీ ఇంటి ముందుకు వస్తే వాళ్ళకు ఛాయ ఏది ఇవ్వకపోయినా కనీసం కొన్ని మంచినీళ్ళని ఇవ్వండి. ఎందుకంటే వాళ్ళ కష్టం ఎట్లుందో నిజంగా చెప్తున్నా, ఈ వీడియో రూపంలో మీకు చూపిస్తున్నా. పొద్దున ఐదు గంటలకు లేచి అప్పటి నుంచి ఊరు మొత్తం క్లీన్ చేయడానికి తిరగడానికి రెడీ అవుతారు వాళ్ళు. ఆ చలిలో చలిలో మనకు లేవడానికి ఇబ్బంది ఉంది. వీళ్ళు నిజంగా చెప్తున్నా, వాళ్ళ కష్టం చాలా. మన ఇప్పుడు దేవుడు అని మొక్కుతున్నాం కాదు, వీళ్ళే మన దేవుళ్ళు. ఎందుకంటే ఒక ఊరును క్లీన్గా ఉంచాలని వాళ్ళు చాలా కష్టపడుతున్నారు. వాళ్ళకి ఎంత శాలరీ వస్తుందో ఏమో మనకు తెలియదు, కానీ నిజంగా నాకు చాలా వాళ్ళని చూస్తుంటే బాధ అనిపించింది వాళ్ళు చేసే పని. ఎందుకంటే ప్రతి ఒక్కటి మనం గలీజ్ అనం, మంచి అనం అన్నీ పడేస్తాం. అవన్నీ తీసుకుపోయి మళ్ళీ వాళ్ళు ఎత్తి అందులో వస్తే వాళ్ళు తీసుకెళ్ళి ఎక్కడనో పెట్ట ఇచ్చేసి కాల్ చేయడం కానీ అవన్నీ చేయడం నిజంగా చాలా అంటే చాలా బాధ అనిపించింది ఆ వీడియో. నిజంగా వీడియో పూర్తిగా చూడండి, చూస్తే మీకు అర్థమవుతుంది వాళ్ళు పడే కష్టం ఏముంటుందో. ఎందుకంటే అట్లా మనం వాళ్ళను చీదరించుకోకుండా చూడకండి ప్లీజ్. వాళ్ళకి కనిపిస్తే కనీసం ఇంటికి వస్తే వాళ్ళ చెత్త మన చెత్త తీసేస్తారు కాబట్టి మనం వాళ్ళకు మనకు దోచినంత సహాయం కొంచెమైనా సరే పది రూపాయలు ఐదు రూపాయలు ఇప్పుడు వాళ్ళకి వచ్చేసరికి సరిపోదు. ఎట్లా అంటే ఆ గ్రామ పంచాయతీకి సంబంధించి చాలా తక్కువ శాలరీ ఉంటుంది, అది నాకు తెలుసు. వాళ్ళు ఆ పని చేస్తున్నారంటే నిజంగా చాలా గొప్పతనం వాళ్ళది. అలాంటి నిజంగా వాళ్ళ పనికి చాలా హ్యాట్సాప్ నిజంగా చెప్తున్నా. అలాంటి పని ఎవ్వరు చేయడానికి ముందుకు రారండి నిజంగా. ఈ పని చేస్తూ చాలామంది రోగాల పాలై మళ్ళీ వాళ్ళు అదే పని చేయడానికి సిద్ధం అంటే ఎంచుకున్నారంటే అందులో వాళ్ళకు ఆనందం ఉంది కాబట్టి మా చెయ్యాలి అనే ఒక కాన్సెప్ట్తో చేస్తారు. ప్లీజ్ ప్రతి ఒక్కరు పెద్ద మనుషులైనా సరే చిన్నపిల్లలు ఎవరైనా వాళ్ళకు మీకు దోచినంత సహాయం మీరు కంపల్సరీ చేయాలండి ప్లీజ్. మన ఊరును మంచిగా మన క్లీన్ ఉంటుంది కాబట్టి కేవలం వీళ్ళ వల్లనే, లేకుంటే ఏ మురుగు ఏదొచ్చి రోగాలు నొప్పులు ప్రతి ఒక్కటి రోగం అని ఏదో ఒకటి వస్తుంది. అలాంటి రోగాలు రాకుండా వాళ్ళు చూస్తారు కాబట్టి మనము కంపల్సరీ వాళ్ళకు హెల్ప్ చేయాలి హండ్రెడ్ పర్సెంట్.
ఇంటికాడ పిల్ల జల్లా ఎట్లా ఉండ్రో.
నేను నిజంగా ఎందుకంటే ఈ వీడియో తీసేటప్పుడు చాలా బాధ అనిపించింది నాకు. అయినా వాళ్ళ కోసం నేను వీడియో తీయాలి అని చెప్పి తీశాను.
ఎంత చెత్త ఉంది చూడండి. అది మీరే నిజంగా కళ్ళతో చూడండి. వాళ్ళు క్లీన్ చేసే విధానం అంత చాలా వాళ్ళని చూస్తుంటే దిగలేదు. మీరు కూడా ప్రతి ఒక్కరు కంపల్సరీ వాళ్ళకి హెల్ప్ చేయాలని నా యొక్క చిన్న మూవీ.
నా ముసలి తల్లి ఏమి పెట్టి సాదుతుందో.
ప్లీజ్ ఈ వీడియో పూర్తిగా చూడండి. ఈ వీడియో చూసి ఇంకో పది మందికి షేర్ చేయండి. వాళ్ళ లోపల కూడా కొంచెం మార్పు వస్తుంది. వీళ్ళు మన ఇంటి ముందుకు వచ్చినప్పుడు కంపల్సరీ వాళ్ళకి ఏదో ఒక రూపంలో ఇచ్చేయండి. Thank you so much, please.